మరి ఈరోజు ఆ, ఆర్మూర్ సబ్ డివిజన్ పరిధి లోపల టౌన్ వన్, టౌన్ టూ, అంటే ఆర్మూర్ టౌన్, ఆర్మూర్ టౌన్ టూ, తర్వాత దేగాల్, ఈ మూడు సెక్షన్లు కలిపేసి ఆ, ఆర్మూర్ సబ్ డివిజన్ కింద మనం ఈరోజు ఇక్కడ కన్జ్యూమర్ ఫోరం యొక్క లోకల్ కోర్ట్ అనేది మనం జరుపుకోవడం జరుగుతుంది. దీనికి ముందుగానే రెండు రోజుల ముందుగానే మరి వైడ్ పబ్లిసిటీ మీ మీడియా ద్వారా మరి ఇవ్వడం జరిగింది. సో కొంతమంది కన్సూమర్స్, రైతాంగం, తర్వాత domestic, non domestic and commercial. ఇక్కడ కమర్షియల్ యాక్టివిటీస్ చాలా ఉంటాయి, రైతాంగం కూడా. ఎందుకంటే ఆర్మూర్ పట్టణంలో మ్యాక్సిమంగా ఈ పసుపు పంట, తర్వాత కమర్షియల్ క్రాప్స్ అనేది చాలా ఆ, ఎక్కువగా పండిస్తారు. సో అలాంటి వాళ్ళకు మనం ఇప్పుడు ఆ, రైతులకు మరి ఇరవై నాలుగు గంటలు అంటే గవర్నమెంట్ నామ్స్ ప్రకారంగా మనం ఇవ్వవలసిన సప్లై వాళ్ళకు అనుగుణంగా మనం ఇచ్చి పంటలు నష్టపోకుండా మరి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అనేది బాగా కృషి చేస్తున్నదని ఈ ముఖం ఈ సందర్భంగా మీకు అందరికీ చెప్పకనే చెప్పవలసి వస్తుంది. కాబట్టి అప్పుడప్పుడు కొన్ని అవాంతరాలు వచ్చినా కానీ వాటి సమయంలో మిగతా పీరియడ్లో కూడా, అంటే పీక్ లోడ్ అవర్స్లో కూడా మేము దాన్ని కాంపన్సేషన్, ఆ సప్లై అనేది కాంపన్సేషన్ చేసేసి ఆ రైతాంగానికి, మిగతా కమర్షియల్ యాక్టివిటీస్కి, తర్వాత డొమెస్టిక్ సర్వీసెస్కి కూడా మనము నిరంతరంగా కరెంట్ అనేది సప్లై చేయడం జరుగుతుంది.
సో ఈ వేదిక ఎస్పెషల్లీ కన్సూమర్ ఫోరం అన్నది కన్సూమర్లకు ఎలాంటి నష్టం కలగకుండా వాళ్లకు కావాల్సిన వాళ్లకు ఉండే రైట్స్ మరి డిపార్ట్మెంట్ హరించకుండా మరి తగిన సమయంలో తగిన రీతిలో తగిన పద్ధతిలో చేస్తున్నారా లేదనేది మేము ప్రతి నెల ఈ ఎనిమిది జిల్లాల్లో ప్రతి నెల మా ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్కటి చొప్పున ఎనిమిది క్యాంపులు మేము అరేంజ్ చేసి మరి వాళ్ళకు ఉండే ప్రాబ్లమ్స్ అన్నీ మనం తీసుకొని వాటిని సత్వరమే ప్రయ సొల్యూషన్ ఇవ్వడానికి మ్యాక్సిమం మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. సో కొన్నిటికి కొంత టైం తీసుకున్నా కానీ సత్ఫలితాలను మాత్రము మా రైతాంగానికే కానీ లేకపోతే domestic services, commercial activities, non commercial activities అందరికీ కూడా మేము చేస్తున్నామని మేమైతే అనుకుంటున్నాము. అదే రకంగా కూడా మిగతా కన్సూమర్స్ కూడా అనుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఒకవేళ ఈ వేదికకు వచ్చేసి కంప్లైంట్స్ ఇవ్వాలి అని ఏమి రూల్ ఏం లేదు. కొంతమంది ఈ ఎండకి సుదూర ప్రాంతాల నుంచి వచ్చేసి ఇక్కడ కంప్లైంట్ చేయాలంటే మరి వాళ్లకు అవకాశం ఒకవేళ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అలాంటి తరుణంలో ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ లేదంటే ఇప్పుడు నౌ ఏ డేస్ అందరికి కూడా స్మార్ట్స్ ఫోన్స్ ఉన్నాయి. దాంట్లో ఒక కంప్లైంట్ రాసేసి ఫోటో తీసి మాకు పంపించినా కానీ మా నంబర్లు కూడా అన్నీ మేము ఎక్స్పోజ్ చేసి ఇచ్చాం. ఆ ఏ నెంబర్కైనా మాకు వాట్సాప్లో కూడా మీకు పంపిస్తే దాన్ని మేము రిజిస్టర్ చేస్తాం. దానికి తగిన విధంగా ఆ కన్సూమర్స్కి, అది రైతాంగమే కానీ మిగతా కన్సూమర్సే కానీ ఎవరికైనా కానీ న్యాయం చేయడానికే కన్సూమర్ ఫోరం అనేది ఉంది. సో కన్సూమర్ బాగుంటే మన ఎన్పిడిసిఎల్ కంపెనీ బాగుంటుంది. ఎన్పిడిసిఎల్ బాగున్నది అంటే సస్యశ్యామలంగా అందరూ కూడా రైతాంగము తర్వాత మిగతా కన్సూమర్స్ కూడా ఉన్నారని మనకు ఒక సూచికలాగా మనకు కనబడుతుంటుంది. కాబట్టి ఇదంతా మనకు తెలియజేయాలంటే media is the most important role ఉంటుంది. కాబట్టి మీడియా ఆ రోల్ని తీసేసుకొని ఇద్దరిని సమన్వయపరిచి అందరు కూడా తగు న్యాయం చేసేట చేసేలాగా కన్సూమర్స్ని తర్వాత డిపార్ట్మెంట్ సైడ్ని కూడా మనం అందరినీ కూర్చోబెట్టి మనం డిస్కస్ చేస్తే ఏ ప్రాబ్లం అయినా సాల్వ్ కాకుండా ఉండదు, అన్నీ కూడా సాల్వ్ చేసుకోవచ్చు. కాబట్టి నేను అనేది ఏంటంటే ఈరోజు ఇక్కడ మనకు వచ్చిన కాంప్లైంట్స్ ఒక మూడు కాంప్లైంట్స్ వచ్చినాయి. మిగతా కూడా కొన్ని ఓవరాల్గా వచ్చినాయి. వాటిని సత్వరమే మనం అది ఆ సంబంధిత అధికారులను పిలిపించేసి క్షేత్రస్థాయిలో ఇన్స్పెక్ట్ చేయించేసి వాటికి సొల్యూషన్ అనేది చూపించాం. సో మనకు వచ్చిన ఒక కన్సూమరు మరి వారు ఏమన్నారంటే మాకు ఒక టూ త్రీ డేస్ బ్యాక్ కొంత సప్లై పోయింది అని అన్నారు. అది టెక్నికల్ ప్రాబ్లం వల్ల పెద్ద లెవెల్లో పోయింది. కాబట్టి దాన్ని మిగతా టైంలలో అడ్జస్ట్మెంట్ చేసి రైతాంగానికి మళ్ళీ మనం అనుకున్న రీతిలో గవర్నమెంట్ అయితే ఏదైతే అనుకున్నదో ఆ రీతిలో రైతాంగానికి మనం సప్లై అయితే అందించడం జరిగింది. ఫర్దర్లో కూడా మనం ఎలాంటి ఇబ్బంది కాకుండా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. ఒకవేళ ఏదైనా టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఏమైనా ఇబ్బందులు అయితే వాటిని కాంపెన్సేషన్ మిగతా సమయాలలో ఇచ్చి రైతాంగానికి మిగతా కన్సూమర్స్ కూడా ఆదుకోవడం జరుగుతుంది. ఆదుకోవడం కాదు, వాళ్ళకు వాళ్ళ రైట్స్ కాబట్టి వాళ్ళ రైట్స్ని మేము ఏకీభవించేసి వాటిని యాక్సెప్ట్ చేసేసి వాళ్లకు సత్వరమే అలాంటి సేవలు అన్నది అందించడం అన్నది డిపార్ట్ పరమ పరంగా చేయవలసిన కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి వాళ్ళకి మేము ఇన్స్ట్రక్షన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు మరి మనకు వచ్చిన కాంప్లైంట్స్ ఒక మూడు వచ్చాయి. దానిలో ఒకటి బిల్లింగ్ సంబంధించింది, ఒకటేమో తత్కాల్కి సంబంధించింది, మరి ఇంకోటేమో ట్రాన్స్ఫార్మర్ ఓవర్లోడ్ అని ఇంకోటి వచ్చింది. వీటన్నిటిని సత్వరమే చేస్తాము. వీటి మీద కొంత మనం స్టడీ చేయవలసిన అవసరం ఉంటుంది. కొన్ని ఫైనాన్షియల్ కండిషన్ మీద ఉంటాయి, కొన్ని నాన్ ఫైనాన్షియల్ కండిషన్ మీద ఉంటాయి. కాబట్టి ఇవి ఏంటి అనేది చూసేసి కొన్ని estimate, for example overload D T R అని వచ్చారు. దానికి వేయాలంటే దానికి పేపర్ శాంక్షన్ కావాలి, దానికి బడ్జెట్ కావాలి, ఒక కాంట్రాక్టర్ రైజ్ చేయాలి. ఇది కొంత టైం తీసుకుంటుంది. ఇప్పుడు ఈ క్రమంలో ఈ రబీ సీజన్లో దాదాపు అంత అన్నీ కూడా పంటలే ఉన్నాయి. మనం ఏ పని చేయాలనుకున్నా కానీ హార్వెస్టింగ్ కావాలి, అంటే పంటలు కట్టింగ్ అయితేనే అక్కడ మనం పనిచేసే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ క్రమంలో ఈ పీరియడ్ లోపల డెఫినెట్గా పంటలు క్రాప్స్ అయిపోయిన తర్వాత ఈ కార్యక్రమాలన్నీ మనం చేసేసి ఆ రైతాంగానికి మనము అనుకున్న విధంగా వాళ్ళ ఇష్టానురీతంగా మనము తగిన నాణ్యమైన విద్యుత్తును అందించడానికి ముమ్మర ప్రయత్నం చేస్తాం. అలాగే అది ఇప్పుడు మనం చేసే లెవెల్లే కాదు, అది పై లెవెల్లో మేము మాట్లాడి వాటి కరస్పాండ్ చేసేసి దాన్ని ఏ రకంగా చేయాలి, ఎట్లా చేయాలి అనేది మేము దానికి ఒక నిర్ణయం తీసుకొని కన్సూమర్స్కి ఆర్డర్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అట్లాగే ఇంకొకటి ఓ బిల్ ఉంది. ఇక్కడ దాదాపు మీటర్స్ అంటే దాదాపు రీడింగ్స్ పర్ఫెక్ట్గా తీస్తున్నారు. కొన్ని ఐఆర్డిఏ మీటర్స్ ఉన్నాయి, కొన్ని నాన్ ఐఆర్డిఏ మీటర్స్ ఉన్నాయి. వాటన్నిటిని కూడా మార్చేసి ఐఆర్డిఏ మీటర్ల కింద కన్వర్ట్ చేసేసి ఫర్దర్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా కన్సూమర్స్కి, కమర్షియల్ కాంప్లెక్స్లకి కూడా చేయాలని, తగిన రీతిలో వాళ్ళ సర్వీస్ అందించాలనేసి మరి ఆ ఫీల్డ్ స్టాఫ్ను కూడా మనం ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఫర్దర్లో ఇలాంటి ఏమి జరగవు. ఇక నెక్స్ట్ మళ్ళీ ఆరు నెలల తర్వాత మళ్ళీ మళ్ళీ ఇక్కడ మాకు ఉంటుంది ఈ కన్సూమర్ ఫోరం లోకల్ కోర్టు. ఆ కోర్టులో ఎలాంటి సమస్యలు లేకుండా రైతాంగమే కానీ, కన్సూమర్సే కానీ, కమర్షియల్ యాక్టివిటీస్ ఉన్న కన్సూమర్సే కానీ ఎవరు కూడా ఇబ్బంది పడకుండా ఉంటారని మేము ఆశిస్తున్నాం. అది మీడియా ద్వారా అందరికీ తెలియజేసేసి, ఒకవేళ రాని లేని పక్షంలో ఏమైనా కన్సూమర్స్ ఉంటే వాళ్ళు ఆఫ్లైన్ అయినా, ఆన్లైన్ అయినా, లేకపోతే స్పాట్స్ ఈ ఫోను ద్వారా అయినా కానీ, వాట్సాప్ ద్వారా అయినా మాకు మెసేజ్ అందిస్తే డెఫినెట్గా మేము యాక్ట్ అవుతాం. దాన్ని మేము సత్వరమే పరిష్కారం చేయడానికి ముమ్మరంగా మేము ప్రయత్నాలు చేస్తుంటాం. మేము నెలకు దాదాపుగా ఎనిమిది అంటే ఎనిమిది జిల్లాల్లో ఎనిమిది జిల్లాల్లో ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క క్యాంప్ అని పెట్టినా కానీ ఎనిమిది క్యాంపులు అవుతాయి. ఎనిమిది క్యాంపులు కూడా మేము ఫుల్ఫిల్ చేసేసి మా కింది స్థాయి నుంచి అంటే దాదాపు ఏఎల్ఎం జేఎల్ఎం నుంచి మొదలు పెడితే up to D E or S C వరకు కూడా మేము వాళ్ళని అప్రమత్తం చేసేసి ఈ సమ్మర్లో సమ్మర్ ప్లాన్ యాక్షన్ కూడా మేము కండక్ట్ చేయడం జరుగుతుంది.
అదే రకంగా ఫీల్డ్లో వీళ్ళు పొలం బాట అనే కార్యక్రమం కూడా పెట్టుకుంటున్నారు. అక్కడ కూడా ఎలాంటి రైతాంగానికైనా ఉంటే వాటిని కూడా సత్వరమే ప్రయత్నం అంటే సత్వరమే వాళ్ళకి వాటికి డిజాల్వ్ చేసేసి ప్రాబ్లమ్స్ మరి దానికి ఒక సొల్యూషన్ చూపెట్టాలని వాళ్ళు తిరుగుతున్నారు. అదే రకంగా ప్రతి సోమవారం రోజు ప్రజావాణి కార్యక్రమం కూడా section, sub division, division, circle లెవెల్లో కూడా మరి అవి కండక్ట్ చేస్తున్నారు. అక్కడ కూడా ఏమైనా ఇలాంటివి ఉంటే తగిన సిబ్బందికి అలాంటి కాంప్లైంట్స్ ఇవ్వండి, ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోండి. లేదు, కాదు, కూడదు, అక్కడ అవుతలేవు అనుకున్నప్పుడు కన్సూమర్ ఫోరం అంటూ ఒకటి ఉన్నది నిజామాబాద్లో, దానికి మాత్రం మీరు అప్రోచ్ చేసి మీ సమస్యలను పరిష్కారం చేసుకోవాలని మీ అందరి కూడా సవినయంగా నేను మీ అందరికీ మేము విన్నవించుకోవడం జరుగుతుంది. Thank you very much.